అందరికీ వందనాలు. పరలోకంలోని ఇప్పుడు ప్రస్తుతానికి యేసుక్రీస్తు ప్రభువారు దేవుని సింహాసనం కుడి ప్రక్కనే ఆసీనులై ఉన్నారు. అయితే ఆ సింహాసనం మీద ఉన్నటువంటి యెహోవా తండ్రి ఏ రూపంలోని ఆ పరలోకంలో ఉన్నాడు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం యాభై ఐదో వచనం. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటను చూచుచున్నానని చెప్పెను. చదవని వాక్యంలోని స్టెఫెన్ భక్తుణ్ణి ఇశ్రాయేలు ప్రజలు రాళ్లతో కొట్టి చంపుతుండగా స్టెఫెన్ భక్తుడు ఆకాశం వైపు తేరి చూస్తే అక్కడ మహిమ సింహాసనం మీద యెహోవా తండ్రి ఉండడం, తన కుడి పార్శ్వమందు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆసీనులై ఉండడం, ఈ దర్శనం చూస్తున్నాడు. ఆ దర్శనం చూస్తుండగానే మరణం అయిపోయాడు. అయితే ఇప్పుడు పరలోకంలో యెహోవా తండ్రి ఆ మహిమ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నారు. దాన్ని స్టెఫెన్ భక్తుడు చూశారు. అయితే ఆ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నటువంటి యెహోవా తండ్రి ఏ రూపంలో ఉన్నాడు అంటే ఆది కాండంలో ఏమని చెప్పబడుతుందంటే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చెప్పున నరుణ్ణి సృష్టించుకున్నాడు అని ఉంది. అంటే ఇప్పుడు దేవుడు ఏ విధంగా ఉన్నాడు? మనం ఎలాగైతే ఉన్నామో అలాగే ఉన్నాడు అని చెప్పబడుతుంది. అయితే ఆ విధంగా ఉన్నాడా అంటే అప్పుడు దేవుడు మనం ఒకటైపోయినట్టే. దేవుడు మనలాగా లేడు. మరి వాక్యం ద్వారా ఏం చెప్పబడుతుంది? మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరుణ్ణి సృష్టిందామని సృష్టించాడు కదా. అయితే ఇప్పుడు దేవుడు మన స్వరూపంలో ఉన్నాడా, మన పోలిక చెప్పున ఉన్నాడా అంటే ఖచ్చితంగా దేవుడు మన స్వరూపమందే మన పోలికని చెప్పిన ఉన్నాడు. అయితే మనం ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నామంటే రక్త మాంసాలు ధరించుకుని శరీరంతో ఉన్నాం. కానీ మనం పరలోకానికి ఎత్తబడిన తర్వాత మనందరం కూడా మహిమ శరీరాలతో ఉంటాం. అంటే ఇప్పుడు ఎలాగైతే కన్నులు, చేతులు, ముక్కు, నోరు ఎలాగైతే ఉన్నాయో అదే విధంగా అన్నీ ఉంటాయి. కాకపోతే మహిమ శరీరాన్ని ధరించుకుంటాం. మనకి రక్త మాంసాలు అన్నాయి అక్కడ స్వతంత్రించుకోవు, అక్కడ ఉండవు. కానీ పోలిక స్వరూపం అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. అయితే యెహోవా తండ్రి మరి ఎలా ఉంటాడు? మనలాగా ఉంటాడా? నోరు, ముక్కు, చెవులు, కళ్ళు ఇవి కలిగి ఉంటాడా అంటే ఆయన మనం పరలోకానికి చేరుకున్న తర్వాత మహిమ రూపంగా ఎలా ఉంటామో ఆయన ఆ విధంగా ఉండడు. కానీ స్వరూపం మాత్రం, పోలిక మాత్రం మనలాగే ఉంటుంది. ఆయన ఆ పరలోకంలో ఆయన రూపం ఏ విధంగా ఉంటుంది అన్నది మనకి ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాలు. వెంటనే నేను ఆత్మవశునైతిని, అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను. సింహాసనం నందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడై ఉండువాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములు పోలినవాడు, మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనుసు సింహాసనమును ఆవరించి ఉండెను. చదవని వాక్యంలోని సూర్యకాంత పద్మరాగములు కలిగి ఉన్నవాడు అని చెప్తున్నారు. అంటే ఒక కాంతి ఎలాగైతే ఉంటుందో, ఒక వెలుగు ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ఉంటాడు. ఆ వెలుగులోనే, ఆ కాంతిలోనే రూపం ఉంటుంది. మనకు ఎలాగైతే రూపం ఉందో అదే రూపం ఉంటుంది ఆ వెలుగులోని. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా ఉంటారంటే, ఆయన ఇప్పుడు మనం ఎలాగైతే ఉన్నామో అలాగే ఉంటాడు. యెహోవా తండ్రి రూపంలో ఉండడు. కనులు, ముక్కు, చెవి, నోరు అన్నీ కూడా స్పష్టంగా కనబడతాయి. మానవ రూపంగా ఎలా కనబడుతుందో అదే రూపంగా కనబడుతుంది. కానీ మహిమ దేహాన్ని ధరించుకుని ఉంటాడు. తండ్రి అయిన యెహోవాకిని యేసుక్రీస్తు ప్రభు వారికి ఇద్దరు ఒకేలాగా ఉండరు. ఇద్దరు వేరువేరుగా ఉంటారు, రూపాలు వేరు. పరలోకాన్ని చేరుకున్న తర్వాత మనం ఎలా ఉంటామంటే మహిమ శరీరాలు ధరించుకుని ఇప్పుడు ఎలాగైతే ఉన్నామో, కనులు, ముక్కు, చెవి, నోరు, దేహం ఎలాగైతే ఉందో అదే విధంగా ఉంటారు. కాకపోతే రక్తమాంసాలు స్వతంత్రించుకోము అక్కడ. అంటే విశ్వాసులైన మనకి యేసుక్రీస్తు ప్రభు వారు ఒకేలా ఉంటాం. కానీ తండ్రి అయిన యెహోవా తండ్రి మాత్రం ఆ విధంగా ఉండడు. మహిమ రూపంగా, అంటే ఒక వెలుగుగా, ఒక కాంతి రూపంలో ఉంటారు అని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.